ఇటు చూడుర్రి.
ఎంతో భాగ్యము నీచితివే. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. కృతజ్ఞత ప్రార్థనగా పెట్టుకోవాలి నాన్న అని చెప్పి తెలియజేశారు. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి జరిగే పిల్లల గోనెపట్ట ప్రార్థన, గోనెపట్ట ప్రార్థన అనేది కూడా ఇదే రోజు, ఉపవాస ప్రార్థన కూడా ఇదే రోజు పిల్లరా. 9వ సీయోను.
ముందర జరగండి, ముందర జరగండి, ఇంకా జరగండి. అయ్యా, ఏమనుకో, దయచేసి ఒక్క 5 నిమిషాలు ఆగండి. ఇంకా జరగండి, కొంచెం జరగండి, ఇంకా జరగండి, అటు జరగండి. అమ్మ, ఇంకా జరగండి, ఇంకా జరగండి. వాలంటీర్స్, కేవలం వాలంటీర్ మాత్రమే. వాలంటీర్స్ మాత్రమే జరగండి. ఇంకా జరగండి. దగ్గర, దగ్గర, జరగండి. దగ్గర, దగ్గర,
చాలు, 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 చాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజుకు ప్రియులారా, సీయోను కొండ నుండి ఈ స్థలానికి 2011వ సంవత్సరము జనవరి మాసము 9వ తారీఖు ఉదయం 9 గంటలకు ఈ స్థలానికి మనం వచ్చాము పిల్లరా. ఈరోజు పిల్లరా, ఎన్నో రోజులు మొట్టమొదటిగా డేరాతో మనము ఈ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఆ తర్వాత ప్రియులారా, మనము చిన్న రేకుల షెడ్ వేసాము. అది 2014వ సంవత్సరంలో అది కూలిపోయింది. మరలా తర్వాత దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మనం చూస్తున్న ఈ మందిరాన్ని దేవుడు ఇచ్చాడు ప్రియులారా. ఆ తర్వాత మనం ఈ స్థలం సరిపోవట్లేదు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు మీ సహాయం, మీ చేయూత, మీరు ఇచ్చిన పిల్లరా చేయూతను బట్టి మనం పెద్ద మందిరాన్ని కట్టాము. దాన్ని ఈరోజు ప్రారంభోత్సవం కాదు, కృతజ్ఞతా ప్రార్థనగా ఈరోజు జరిగించుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన దైవ సేవకులు మా ఆత్మీయ దేవదాస్ అయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని అయ్యగారికి ఇస్తున్నాను. ప్రార్థన చేసి అయ్యగారు మనం ముందుకు పాటలు పాడుకుని మనం మందిరంలో ప్రవేశిస్తాం.
మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా దేవ, నజరేయుడా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ కృపా బాహుళ్యమును బట్టి 2024వ సంవత్సరం జనవరి మాసం 9వ దినమున ఈ మహామందిరం యొక్క శంకుస్థాపన కార్యక్రమం జరిగించడానికి నాయన నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు కృప చూపినందుకు వందనాలు.
అందరికీ నిండు వందనాలు. ప్రభువును దీవించును గాక. ప్రియులారా, సీయోను కొండ మీద 2023వ తారీఖు 7వ మాసాన 24వ తారీఖున ప్రియులారా ప్రార్థనను నేను ప్రారంభించడం జరిగింది. ప్రియులారా, ఆ దినము నుండి ఈ దినము మట్టుకు ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలను ఎదుర్కొనుచు దేవుని యొక్క సాధనముగా దేవుడు నన్ను మలిచి ఉన్నాడు. ప్రియులారా, ఎన్నోసార్లు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. ఇంత మంచి సుందరమైన మందిరాన్ని ఇంకా వర్క్లోనే ఉంది ప్రియులారా, ఇంకా అది పూర్తి కాలేదు. ఈ యొక్క మందిరంలో ఇలా ప్రార్థించడం దేవుని మహాకృప అయినది. ఈరోజు ప్రియులారా, సీయోను కొండ నుండి ఈ స్థలానికి నేను వచ్చిన రోజు, ఇదే రోజు ఈ స్థలము శంకుస్థాపన జరిగిన రోజు. ప్రియులారా, ఈ మందిరం కట్టబడడానికి కారణము మీ అందరూ. మీ అందరికీ నిండు వందనాలు. మీరు చేసిన సహాయము, మీరు చూపించిన కృప, దేవుడు చూపించిన కృప, మీరు చూపించిన ప్రేమను బట్టియే ఇంత మందిరాన్ని నేను కట్టగలిగినాను. సాధ్యమైనంత మట్టుకు విదేశీ సపోర్టింగ్ లేకోకుండా, లేక ప్రభుత్వము వారి దగ్గర నుండి ఎలాంటి సహాయము లేకోకుండా మొట్టమొదటిసారిగా కేవలము సంఘ విశ్వాసులు ఇచ్చిన సహాయముతో కట్టబడిన మందిరమే ఇప్పుడు మనం కూర్చున్న మందిరం. చాలా మందికి ప్రియులారా, రకరకములైన కొందరు దాతలు, కొందరు డబ్బుల సహాయం చేస్తూ ఉంటారు. కానీ పిల్లరా, ఏ సహాయము లేకోకుండా కేవలము ఇక్కడ కూర్చున్న నా బిడ్డలు మీరు, మీరిచ్చిన సహాయాన్ని బట్టియే ఈ మందిరాన్ని నేను కట్టగలిగినాను. మరి ఒక్కసారి ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. నిండు వందనాలు. ప్రభు బలపరచునుగాక. ఆమేన్.